నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
ఆంధ్రప్రదేశ్ రజక చైతన్య సంఘం ఆధ్వర్యంలో సంత్ గాడ్గే బాబా 150వ జయంతి కార్యక్రమం స్థానిక రింగ్ సెంటర్లో జరిగింది. ఈ సందర్భంగా ఆ మహనీయుని చిత్రపటానికి సంఘం నేతలు పూలమాలలు వేసి నివాళులర్పించి కేక్ కటింగ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి గంపలగూడెం మండలంలో ఉన్న వివిధ గ్రామాల నుంచి రజక సంఘం నాయకులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
లోగడా నుంచి కూడా మన రజకులందరం కలిసి ఒక కమిటీగా ఏర్పడాలని ఎన్ని ప్రయత్నాలు చేసినా అది మనకు సాధ్యం కాలేదు. ఇప్పుడు మనకి ఫెడరేషన్ చైర్మన్ మన సావిత్రి గారు ప్రోత్సాహంతో, మన సత్య గారి ప్రోద్బలంతో దీన్ని ఇప్పుడు వరకు ఎన్నో ఒడిదుడుకులు అనుభవించి ఒక లైన్కి తీసుకురావడం జరిగింది. దీన్ని ఈ వంతున కంటిన్యూగా చేసేటట్టు మన రైతు చైతన్య సంఘం రజకులు అందరూ కూడా ఖచ్చితంగా నిలబడి దీన్ని ముందు ముందు ఇంకా ప్రయోజకంగా కావాలని మనమంతా కృషి చేయాలని ఈ సంఘం తరఫున ఎవరు కూడా ఇక ఆశ చేయకుండా అందరూ ప్రోత్సాహం చేయాలని మనం ఈ సంఘం తరఫున నేను ముఖ్యంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
రజక చైతన్య గంపలగూడెం రజక చైతన్య సంఘం ఆధ్వర్యంలో మన ఈ యొక్క గాడ్కే బాబా జయంతి కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి మరి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన గంపలగూడెం మండల రజక చైతన్య అధ్యక్షులు నాగవరపు కృష్ణ గారు, అదేవిధంగా మరి ప్రధాన కార్యదర్శి జక్కిలి కృష్ణ గారు, అదేవిధంగా కమిటీ సభ్యులు, అదేవిధంగా గౌరవ అధ్యక్షులు మన ఆంజనేయులు మన తమ్మవరపు ఆదినారాయణ గారు, అదేవిధంగా గరిడేపల్లి శ్రీని గారు, అదేవిధంగా ఈ గ్రామాల నుంచి విచ్చేసినటువంటి ప్రసాదరావు గారు, అదేవిధంగా శ్రీనివాసరావు గారు, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని అందరికీ మరి ముందు నడిపిస్తున్నటువంటి మన యువకులు మన సత్య గారు, అదేవిధంగా బెల్లంకొండ ఉపేంద్ర గారు, అదే సోదరి సోదరు మన అందరకు నా హృదయపూర్వక నమస్కారాలు చేసుకుంటూ ఈ కార్యక్రమం అనేది చాలా గొప్పది.
నువ్వు అటు పక్కరా.
ఎందుకనంటే